పత్తి రైతులకు శుభవార్త చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వారం రోజుల్లో పత్తి కొనుగోలు మంత్రి Tummala Nageswararao. Hi friends, welcome back to our channel B N H agriculture channel. So ఈరోజు అయితే ఒక ఆర్టికల్లో రావడం జరిగింది. ఈ వారం రోజుల నుంచి అయితే పత్తి కొనుగోలు చేస్తామని అయితే మన రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటన చేశారు. సో దాని గురించి మన బృందం అయితే ఢిల్లీకి అయితే పోవడం జరిగింది. మరి అక్కడ నుంచి అయితే తిరిగి మళ్ళీ సచివాలయంలో ఒక మీటింగ్ జరిగింది. దాని గురించి ఇప్పుడు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఒక పది మంది షేర్ చేయండి, తెలుస్తుంది. సో రాష్ట్రంలో వారం రోజుల్లో cci ద్వారా పత్తి కొనుగోలును చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దీనికోసం ఈ నెల ఆరున మరోసారి cci సీఎండి కాటన్ మిల్లర్ల సంఘం ప్రతినిధులతో సమావేశమవుతామని ఆయన పేర్కొన్నారు. అధిక వర్షాలతో రైతులు అనుకున్నంత మేర పంట దిగుబడులు రాలేదని, ఈ నేపథ్యంలో అన్నదాతల ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రవరిస్తే ప్రభుత్వం ఉపేక్షించదని స్పష్టం చేశారు. వచ్చే వారం నుంచి పత్తి కొనుగోలు ఎట్టి పరిస్థితులను చేయాల్సిందని ఆయన స్పష్టం చేశారు. పత్తి కొనుగోలు అంశంపై మంత్రి శనివారం తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. జిన్నింగ్ మిల్లుల యజమాన్యుల cci టెండర్లో పాల్గొనకపోవడంతో తలెత్తిన సమస్యలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని ఆయన తెలిపారు. రెండు దఫాలుగా cci అధికారులు మిల్లర్లతో సచివాలయంలో సమావేశం నిర్వహించినట్లు మంత్రి చెప్పారు. లింటింగ్ శాతం, L one slot booking, area mapping వంటి సమస్యలను దృష్ట్యా గత సీజన్లో అనుసరించిన విధానాలనే ఈ ఏడాది కూడా అమలు చేయాలని సూచించామని ఆయన పేర్కొన్నారు. అయినా మిల్లర్లు టెండర్లు వేయడానికి ముందుకు రాకపోవడంతో దీనికి కేంద్రం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ఈ ఏడాది కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలో లింట్ శాతం, మరికొన్ని నిబంధనలు కొంతమేర సడలింపు, మిగతావన్నీ యథావిధంగా అమలు చేస్తామని cci అధికారులు చెప్పారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరించారు.